ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని కొద్ది ఒక నెల క్రితమే పరమేశ్వరుల ఐక్యమైనటువంటి మా సద్గురువులు శ్రీ శ్రీ కందుకూరి శివానందమూర్తి గారి స్మృత్యర్థం మేము దీన్ని చేసుకున్నాం. ఎందుకంటే వారి స్మృతి మాకు ఎప్పుడూ ఉంటుంది, ఇప్పుడే కాదు. ఎందుకంటే వారిదంటూ ఒక జీవితం లేదు, వారికంటూ ఏమీ చేసుకోలేదు ఆయన. ఆయన సనాతన ధర్మం కోసం పుట్టారు, ప్రతి అణువణువున సనాతన ధర్మం కోసమే పనిచేశారు అని జీవన్ముక్తులు. ఒక రమణ మహర్షిని మనం చూడాలి అంటే గృహస్థాశ్రమంలో ఉన్న రమణ మహర్షి ఈ శ్రీ శివానందమూర్తి గారు. వారితో మా అనుభవాలు చాలా చాలా ఉన్నాయి. వారికి పెద్ద బిరుదులు సత్కారాలు లేకపోవచ్చు, కానీ తాను ఎందరికో స్ఫూర్తినిచ్చి ఒక పెద్ద మిషన్గా మన ధర్మానికి మన దేశానికి చాలా చేశారు. అంతేకాదు, మన ప్రధానమంత్రి మోడీకి కూడా ఫారెన్ పాలసీ మొదలైన వాటిలో సరైన సూచనలు ఇచ్చిన వాళ్ళు ఆయన. మోడీ ఆయన అనారోగ్యంలో ఉన్నప్పుడు ఫోన్ చేసి మరీ కనుక్కున్నారు ఆయన క్షేమ సమాచారాలంటే. మొత్తం ఒక రాజ్య నిర్మాణంలో కానీ మేధావులను ఆలోచింపజేయడంలో కానీ ఆయన చేసిన పని అంతా ఇంత కాదు. అందుకే అనేక మంది ఐఏఎస్లు, ఐపీఎస్లు ఆయన కేవలం భక్తులుగా ఉండి తీర్థాలు ప్రసాదాలు విభూతులు పుచ్చుకున్న వాళ్ళు మాత్రమే కాకుండా ఆయన మిషన్ని తీసుకుని సనాతన ధర్మానికి సంబంధించిన జ్ఞానాన్ని బహువిధాలుగా విస్తరింపజేస్తూ ధర్మరక్షణ కోసం, భారతదేశం యొక్క ఔన్నత్యం కోసం ఒక మాట అన్నారు మా గురువుగారు, నాకు ఈ దేశంలో మొదటి నుండి చివరి వరకు దొర్లాలనుందయ్యా అన్నారు. అంత ఇష్టానికి దేశం అంటే ఇక్కడ దేశం గొప్పతనం, అంత గొప్ప దేశం నాది, ఆ దేశం యొక్క గొప్పతనం తిరిగి ప్రతిష్ఠింపబడాలి అనే తపన కలిగిన మహానుభావులు. అందుకే ఏదో మా పని మేము చేసుకుంటూ, మా జపం మేము చేసుకుంటూ, మా ప్రవచనం మేము చెప్పుకుంటూ బతికేద్దాం అనుకుంటే కాదు. లోకం కోసం నీ శక్తి వినియోగించని శాసించి దేశం విదేశం తిరిగేటట్లు చేయిస్తున్న వాళ్ళు వాళ్ళు. కొందరు అంటూ ఉంటారు, ఏమండి ఇంత తిరుగుతున్నారు మీకు శక్తి ఎక్కడిదండి అని. వారి ప్రసాదమే, అంతకు తప్ప మీరు ఇంకేం చెప్పలేను, వారి అనుగ్రహం. అలాంటి మహాత్ముని స్మృతి మాకెప్పుడూ ఉంటుంది. ఆ స్మృతితో మేము ఉన్నామని చెప్పడానికి మేము ఈ ప్రవచనాన్ని ఈ విధంగా ఇక్కడ నుంచి గురువుగారి చరణాలకు అంకితం చేసుకుంటూ ఉన్నాం. అదేవిధంగా పెద్దల్ని స్మరించుకోవడం ఎప్పుడూ మంచిది. ఇందాక చెప్పుకున్నాం తల్లి తండ్రి గురువు ముగ్గురు. ఇప్పుడు గురువుని తలంచుకున్నాం, తల్లి తండ్రి కూడా అటువంటి వారే. అందుకే తల్లి తండ్రి లేని లోటు ఎవరు తీర్చలేమండి. అందుకే తల్లిదండ్రిని ఇటీవల కోల్పోయి బాధపడుతున్న వారికి కూడా ఈ నారాయణీయం ద్వారా ఆ తల్లిదండ్రుల యొక్క అనుగ్రహం ఆ నారాయణుడు అనుగ్రహంగా వాళ్ళకి లభించాలని కోరుకుంటూ.